Praise the lord అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? గడిచిన ఎపిసోడ్లో మనం చూసినట్లయితే నయోమి కుటుంబంలో తన భర్త, తన పిల్లలు అంతమయ్యే తరంలో నుండి దేవుడు యేసయ్య వంశావళిని తీసుకురావడం మనం చూసాము. అయితే ఇప్పుడు మనము ఈ వారము కనపడే విశ్వాసం గురించి మాట్లాడుకుందాము. ఈ ఎపిసోడ్లో మనం చూసినట్లయితే రూతు నయోమి యొక్క విశ్వాసాన్ని చూసి ఎలా ప్రభావితం చెందిందో మనము చూద్దాము. సాధారణంగా విశ్వాసం అనేది ఇతరుల ఆశీర్వాదాలను చూసి ప్రశంసిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మనం రూతును చూసినట్లయితే రూతు నయోమిని వెంబడించడమే కాకుండా తన దేవుణ్ణి కూడా వెంబడించడం మనం చూస్తాము. అయితే రూతు గ్రంథము 1వ అధ్యాయం 16వ వచనంలో మనం చూసినట్లయితే, అందుకు రూతు నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టమనియు నన్ను బ్రతిమాలు కొనవద్దు, నీవు వెళ్ళు చోటకే నేను వచ్చెదను, నీవు నివసించు చోటనే నేను నివసించెదను, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. ఇక్కడ నయోమి తన భర్త, తన ఇద్దరు పిల్లల్ని కోల్పోయిన తర్వాత ఆమెలో ఇంకా కూడా రూతు విశ్వాసము చూడగలిగింది. ఇది ఎంత ఆశ్చర్యం కదండి. నయోమి తన విశ్వాసం గురించి గొప్పగా చెప్పుకోవడానికి ఏమి ఉన్నది అనుకున్నది. ఎందుకంటే తను కూడా తన విశ్వాసాన్ని ఆశీర్వాదంతో కొలిచింది. కానీ ఇక్కడ రూతు నయోమిని వెంబడించడంతో ఆమె ఆమె విశ్వాసాన్ని గౌరవించింది. అయితే రూతు నయోమిలో ఏ విశ్వాసాన్ని చూసి మరి ఆమెను వెంబడించాలని నిర్ణయించుకున్నది? ఇక్కడ మనము రూతు యొక్క విశ్వాసాన్ని చూసి మనము గ్రహించవలసింది ఏంటి అంటే, విశ్వాసం అనేది ఆశీర్వదింపబడిన వారిలోనే కాకుండా కష్టాల గుండా వెళ్తున్న వారికి, బాధల గుండా వెళ్తున్న వారికి, నిరీక్షణ లేని వారిలో కూడా మనము విశ్వాసం అనేది చూడగలము. ఎందుకు అంటే విశ్వాసానికి మూలము కర్త మన దేవుడే కాబట్టి. దేవుడు కేవలము ఆశీర్వాదములతోనే కాకుండా కష్టాల్లో, బాధల్లో, నిరీక్షణ లేని సమయంలో కూడా తన్ను తాను బయలుపరచుకొనగలడు. అయితే ఇక్కడ నయోమి తన శ్రమలు, తన కష్టాలు, తన బాధల్లో ఉన్నప్పుడు దేవుడు రూతుని దర్శించి తన గొప్పతనము, తన మహిమను కనపరుచుకున్నాడు. మన పరిస్థితులు ఎలాగున్నా మన విశ్వాసము ఘనమైందని అర్థం చేసుకోవచ్చు. ఎందుకు అంటారా? మనకునే దేవుడు గొప్ప దేవుడు కాబట్టి. మనందరము దేవుడి యొక్క ఆశీర్వాదాలు అనుభవించినప్పుడే దేవుడి యొక్క గొప్పతనము మన విశ్వాసం ద్వారా కనపడుతుంది అని అనుకుంటాము. అయితే రూతు వల్లే కఠినమైన పరిస్థితి గుండా ఎవరైనా వెళ్తున్నారా? అయితే అలాంటి పరిస్థితుల్లో వెళ్తున్నా కూడా మీ విశ్వాసాన్ని గట్టిగా పట్టుకున్నట్లయితే దేవుడి యొక్క మహిమ దేవుడి యొక్క గొప్పతనము చూడడమే కాకుండా దేవుణ్ణి కూడా వెంబడించాలని
ఇతరులు అనుకుంటారు.
కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, విశ్వాసం అనేది ఎప్పుడు కూడా వదులుకోకూడదు. ఎందుకంటే మనము ఆశీర్వదింపబడిన పరిస్థితిలో గుండా వెళ్తున్నా లేదా కష్ట నష్టాల్లో నిరీక్షణ లేని పరిస్థితిలో ఉన్నా కూడా మనము విశ్వాసాన్ని పట్టుకున్నంత కాలము ఆయన యొక్క గొప్పతనము, దేవుడి యొక్క మహిమ, దేవుడి యొక్క గొప్పతనాన్ని వెల్లడిపరుస్తూనే ఉంటాము. చివరకు నేను మీకు చెప్పదలుచుకున్నది ఏంటి అంటే, మనందరికీ తెలుసు వినటం వలన విశ్వాసం కలుగుతుంది అని. సో వాక్యము వినటమే కాదు, వినటము, ధ్యానించడము, పలకడము, ఆ వాక్యంలో జీవించడము, ఆ వాక్యమే మన జీవితం అవ్వాలి. అప్పుడే మీరందరూ ఆశీర్వదింపబడతారు. See you in the next episode. God bless you. Stay blessed.
Holy, holy are you, Lord God Almighty. Worthy is the Lamb, worthy is the Lamb.